Rojuko stotram ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో నవరాత్రులలో చాలామంది దుర్గాదేవి యొక్క ప్రతిష్టాపన చేసి అఖండ దీపాలను వెలిగిస్తారు. వారు ఏ రోజు అమ్మవారి పీఠాన్ని ఉద్వాసన చేయాలి అంటే జరపాలి మరియు దీపాన్ని ఎప్పుడు కదపాలి అనే వాటి గురించి తెలుసుకుందాం. నవరాత్రులలో 9 రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించిన తర్వాత విజయదశమి రోజు అమ్మవారి యొక్క పీఠాన్ని ఉద్వాసన చేయాలి. నవరాత్రులో ఏదైనా ఆటంకం ఏర్పడి పూజ మధ్యలో ఆపివేసినా సరే విజయదశమి రోజు మాత్రమే అమ్మవారి పీఠాన్ని మరియు అఖండ దీపాన్ని జరపాలి. ఈ సంవత్సరము 2025 అక్టోబర్ 2న అంటే అక్టోబర్ 2 గురువారం రోజు శ్రవణ నక్షత్రం ఉంది గనక గురువారం రోజు మాత్రమే విజయదశమిని జరుపుకుంటారు. దుర్గాదేవి యొక్క స్థాపన చేసిన వారు గురువారం ఉదయాన్నే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత దుర్గాదేవి పూజ చేసి ధూపదీప నైవేద్యాలను సమర్పించి అమ్మవారికి మహానివేదన చేసి తీర్థప్రసాదాలు తీసుకున్న పిదప అమ్మవారి పాదాల వద్ద కొన్ని అక్షంతలను ఉంచి ఆ అక్షంతలను తలపై చల్లుకొని అమ్మవారి యొక్క పీఠాన్ని మరియు అఖండ దీపాన్ని కదిలించాలి. ఈ అమ్మవారి పీఠాన్ని ఉద్వాసన చేసే సమయంలో ఈ చిన్న స్తోత్రాన్ని పఠించి ఉద్వాసన చేస్తే సంవత్సరమంతా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారు. నవరాత్రులలో చేసిన పూజా ఫలితం సంవత్సరమంతా మీతో ఉంటుంది కనుక ఈ స్తోత్రాన్ని పఠించి దేవి యొక్క పీఠాన్ని ఉద్వాసన చేయండి. స్తోత్రం. సహస్ర పరమాదేవి శతమూలా శతాంకురా సర్వగుం హరతు మే పాపం దుర్వా దుస్వప్ననాశిని. జయ దేవి నమస్తుభ్యం జయ భక్తవరప్రదే జయ శంకర వామాంగి మంగళే సర్వమంగళే. శ్రీ దుర్గాదేవ్యే నమ. యదా స్నానం ఉద్వాసయామి పునరాగమానయ చ అని ఈ స్తోత్రాన్ని చదివి దుర్గాదేవి యొక్క పీఠాన్ని అఖండ దీపాన్ని కదిలించి దుర్గాదేవి యొక్క ఆశీస్సులు పొందండి. సాయంత్రం పూట శమి వృక్షానికి పూజ చేసుకొని శమి వృక్షం చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసే సమయంలో ఈ స్తోత్రాన్ని పఠించండి. శమి శమయతే పాపం శమి శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అనే ఈ స్తోత్రాన్ని పఠిస్తూ శమి వృక్షానికి 3 ప్రదక్షిణాలు వేసి నమస్కరించుకోండి. సంవత్సరమంతా మీకు విజయం ప్రాప్తిస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.